7 ఏళ్ల బాలికపై అత్యాచార యత్నం చేసిన వ్యక్తిని పోలీసులు రిమాండ్కి తరలించారు. జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలంలోని ఓ గ్రామానికి చెందిన బాలిక 2 రోజుల క్రితం ఆరుబయట ఆడుకుంటూ ఉండగా ఎదురింటి వ్యక్తి బాలికని ఇంట్లోకి తీసుకెళ్లి అత్యాచార యత్నం చేసినట్లు సమాచారం. దీంతో బాలిక రోదిస్తూ ఇంటికి వెళ్లి జరిగిన విషయం తల్లిదండ్రులకి చెప్పింది. వెంటనే నిందితుడిపై బాలిక తల్లిదండ్రులు పోలీసులకి ఫిర్యాదు చేశారు. ఈ మేరకి కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడిని రిమాండ్కు తరలించారు.
15/11/2025 రోజున ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. జగిత్యాల జిల్లాలో ఒక మండల్లో ఒక 7.5 సంవత్సరాల పాప, తను స్కూల్లో గోయింగ్ చైల్డ్, తనని ఒక 52 సంవత్సరాల పెద్ద మనిషి చెట్లపల్లి బాపు అని చెప్పేసి 52 ఇయర్స్ ఉంటాడు. అతను ఇంట్లోకి తీసుకెళ్ళి బలవంతంగా ఇంట్లోకి తీసుకెళ్ళి మిస్బిహేవ్ చేయడం జరిగింది. దీని విషయంలో మేము కేసు రిజిస్టర్ చేసినాం. నిన్న అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. ఇది కొంచెం సెన్సిటివ్ ఇష్యూ అవడం వల్ల ఆ బాలిక పేరు కానీ పేరు వివరాలు అవన్నీ చెప్పలేకపోతున్నాం. అది మనకు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. సో దీంట్లో నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి త్వరితగతిన దర్యాప్తు కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.